Friends, good morning everybody. ఈరోజు formative assessment two eighth class వాళ్ళకి Hindi exam paper model paper చెప్పబోతున్నాను. చూడండి, formative assessment eighth class Hindi twenty marks అనమాట. చూడండి, syllabus three four five lessons. చూడండి, అయితే మోడల్ పేపర్ చెప్తున్నాను మీకు ఇప్పుడు, విత్ ఆన్సర్స్ కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. చెప్తే చక్కగా వాళ్ళకు కూడా ఉపయోగం అవుతుంది అనమాట. చూడండి, निम्नलिखित पद्यांश को पढ़कर दिए गए प्रश्नों के उत्तर एक वाक्य में लिखिए అన్నారు. చూడండి, కింద ఇవ్వబడిన పద్యం చదివి దానికి ఆన్సర్స్ ఒక్కో మాటలో రాయండి అని. అయితే చూడండి, दीप बुझे है जिन आंखों के उन आंखों को ज्ञान मिलेगा, विद्या की खेती करने को पूरा हिंदुस्तान मिलेगा అని పోయం ఉంది కదా. మనకి ఏ లెసన్ అంటే ఇది ఫోర్త్ లెసన్ అనమాట. గీత్ అనే పాట ఉంది కదా దానికి. అయితే చూడండి, కిన్కే దీప్ బుజ్ గయే బుజ్ గయే హై అంటే జిన్ ఆంఖోంకే. చూడండి, జిన్ ఆంఖోంకే దీప్ బుజే హై. చూడండి, దీప్ బుజే హై జిన్ ఆంఖోంకే అని ఉంది కదా, ఆ విధంగా అనమాట. ఆంఖోంకో క్యా మిలేగా, ఆంఖోంకో చూడండి జ్ఞాన్ మిలేగా. మనం ఏమని రాయొచ్చు, ఆంఖోంకో క్యా దగ్గర జ్ఞాన్ పెట్టి మిలేగా అని రాసేయచ్చు అనమాట. ఈ విధంగా రాస్తే మీకు మార్క్ వస్తుంది. కిస్కి కేతి హో రహీ హై అంటే చూడండి, విద్యాకి కేతి హో రహీ హై, క్వశ్చన్ బట్టి ఆన్సర్ రాయొచ్చు. ఏ కిస్కి అన్నప్పుడు అక్కడ కిస్కి దగ్గర విద్యాకి, ఖేతి హో రహీ హై, ఖేతి హో రహీ అంటే చాలు. కిస్కి కేతి హో రహీ హై అంటే విద్యాకి కేతి హో రహీ అని మన విధంగా పూర్తిగా ఆన్సర్ రాయాలి. ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలన్నమాట. నెక్స్ట్, జ్ఞాన్ శబ్ద కా విలోమ శబ్ద క్యా హై అంటే అజ్ఞాన్. చూడండి, ఈ జ్ఞాన్ దగ్గర ఆ పెడితే అజ్ఞాన్ అయిపోతుంది. ఆపోజిట్ విలోమ అంటే ఆపోజిట్ అనమాట. చూసారా, ఇలా రాస్తే మీకు మార్క్స్ వస్తాయి. ఒక్కో దానికి half half mark, four questions కదా, ఫోర్ హాఫ్స్ టూ మార్క్స్ అనమాట. నెక్స్ట్ చూడండి, సెకండ్ రోమన్, निम्नलिखित गद्यांश पढ़कर दिए गए प्रश्नों के उत्तर विकल्पों में से चुनकर लिखिए. చూడండి, ఇది అపఠిత్ అనమాట. చదివింది కాదు, చదవని ప్యాసేజ్ అంటే లెసన్లోది కాకుండా వేరే అవుట్ ఆఫ్ ప్యాసేజ్ ఇస్తాడనమాట. అది మన వర్క్ బుక్స్లో కూడా ఉంటుంది, చూసుకోండి. దీనికి కూడా ఫోర్ క్వశ్చన్స్ ఇస్తారు, ఆప్షన్స్ ఉంటాయి. ఒక్కోదానికి half half mark, two marks. చూడండి, శ్రీ ఎం విశ్వేశ్వరయ్య का जन्म फिफ्टींथ सितंबर एटीन सिक्सटी वन को मैसूर राज्य के मुद्दनहल्ली नामक गांव में हुआ। इनके पिता श्रीनिवास शास्त्री एवं माता वेंकटम्मा थे। उनके पिता वैद्य थे। बालक विश्वेश्वरैया पढ़ने लिखने में बड़े तेज थे। सत्रह वर्ष की उम्र में उन्होंने बेंगलुरु सेंट्रल कॉलेज में बीए पास किया।
इसके बाद उनकी इंजीनियरिंग पढ़ाई पूना में हुई। इस परीक्षा में वे सर्वप्रथम నికలే అని ఉంది చూడండి. విశ్వేశ్వరయ్య గారి గురించి ఈయన సెప్టెంబర్ ఫిఫ్టీన్త్న ఎయిటీన్ సిక్స్టీ వన్లో మైసూర్లో జన్మించారట, ముద్దనహల్లి అనే గ్రామంలో, మైసూర్ రాజ్యంలో అనమాట. అయితే ఇన్కే పిత శ్రీనివాస్ శాస్త్రి అనమాట, మాతా వెంకటమ్మ. ఉన్కే పిత వైద్య, వాళ్ళ ఫాదరు డాక్టర్ అనమాట. బాలక్ విశ్వేశ్వరయ్య పढ़ने लिखने में బడే చేస్తే అంటే బాగా చదువుకునేవారు, చాలా తెలివైన వాళ్ళు. సత్రహ వర్షికి ఉమ్రమే సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు ఉన్హోన్నే బెంగళూరు సెంట్రల్ కాలేజ్లో బిఏ పాస్ కియా, బిఏ పాస్ అయ్యారట. इसके बाद उनकी ఇంజనీరింగ్ పढ़ाई పూనా में हुई. ఈయన ఇంజనీరింగ్ పూనాలో చదువుకున్నారట. ఇస్ పరీక్ష మే వే సర్వప్రథమ్ నికలే. ఆయన ఇంజనీరింగ్లో అందరికంటే కూడా ఫస్ట్ వచ్చారనమాట. చూడండి, ఇప్పుడైతే ఇందులో క్వశ్చన్స్ ఉంటాయి. శ్రీ ఎం విశ్వేశ్వరయ్యకే పితా కా నామ్ క్యా థా అంటే చూడండి శ్రీనివాస శాస్త్రి. ఇందులో చూసుకుంటే మనకు తెలుస్తుంది. చూడండి శ్రీనివాస శాస్త్రి ఉంది కదా ఇలా, అలా చూసుకోవాలి మీరు. ఓకే, అప్పుడు మీరు ఆన్సర్ బి అని పెడితే చాలు. బి అని రాసి ఇది కూడా రాసినా కూడా మంచిదే, కానీ ఈ ఆన్సర్ రాసి బి అని పెట్టకుండా అయితే ఉండకండి. నంబర్ మాత్రం సీరియల్ నెంబర్లో వేయండి. ఓకేనా? విశ్వేశ్వరయ్యకి ఇంజనీరింగ్ పడాయి కహా హుయి అనగానే పూనామే. నువ్వు చెప్పుకున్నాక పూనామే, ఇదిగో పూనామే. అలా చూసుకోవాలి జాగ్రత్తగా. విశ్వేశ్వరయ్య యొక్క జన్మ కబ్ హువా, ఎప్పుడు జన్మించారు విశ్వేశ్వరయ్య గారు? జాగ్రత్తగా చూడండి, ఎయిటీన్ సిక్స్టీ వన్ చూసారా? అదిగో eighteen sixty one, eighteen sixty one ఇదిగో సి, ఇక్కడ సి పెట్టాను చూడండి, ఆ విధంగా అనమాట. శ్రీ విశ్వేశ్వరయ్యకే పిత కౌంతే అంటే చెప్పుకో, వైద్యం చెప్పుకున్నాం కదా మనం, ఏ అని పెట్టాలి, ఈ విధంగా ఏ అని పెట్టాలి. వైద్యం ఎక్కడ ఉంది చూడండి మీరు, అదిగో ఉన్కే పిత కే బాద్ ఉస్కే పిత, ఇగో వైద్యత, ఇదిగో చూసారా వైద్యం ఉంది. మనం జాగ్రత్తగా చూసుకుంటే ఆన్సర్స్ మనకి తెలిసిపోతాయి, కంగారు పడ. నెక్స్ట్ చూడండి, సెకండ్ రోమన్ అయిపోయింది, థర్డ్ రోమను. థర్డ్ రోమన్లో త్రీ క్వశ్చన్స్ అనమాట. హమే విద్యాకి ఖేతి క్యోమ్ కర్నీ చాహియే అంటే ఇది ఎలా అనమాట, గీతులదనమాట. అది జాగ్రత్తగా చదవండి. అలాగే ప్లాస్టిక్ కచరా ఫైల్నే సే క్యా హోగా, అది కూడా మనకి ఫిఫ్త్ లెసన్లో ఉంది చూడండి. సుజాతాని షార్ కేంద్రమే క్యా క్యా దేకా థర్డ్ లెసన్లో ఉంది. కాబట్టి థర్డ్ లెసన్లో షార్ట్ క్వశ్చన్స్ అన్ని చదువుకోండి, ఇవే అని కాదు, this is a model. అలాగే ఫోర్త్ రోమన్ చూడండి, గీత్ కవిత కా సారాంశ అప్నే శబ్దం మే లిఖియే. గీత్ పాట ఫోర్త్ లెసన్ యొక్క సారాంశము చక్కగా చదువుకోండి. అలా పాయింట్స్ వైజ్ చదువుకున్నా కూడా మంచిదే, జాగ్రత్తగా సింపుల్గా చదువుకోండి. అలాగే థర్టీన్త్ स्वच्छता और सफाई देश की प्रगति के सूचक है, इस पर अपने विचार व्यक्त कीजिए.
స్వచ్ఛత ఔర్ సఫాయి మనకి ఫిఫ్త్ లెసన్ ఉంది కదా, కూడేదాన్, ఆ లెసన్ యొక్క సారాంశం చదువుకోవచ్చు. ఈ క్వశ్చన్ కూడా ఉంది, చదువుకోవచ్చు. రెంట్లో ఏదో ఒకటి రాస్తే చాలు, త్రీ మార్క్స్ అనమాట. ఇక్కడ మనకి చాయిస్ లేదు, మూడు క్వశ్చన్స్ రాయాలి, మూడు రెండు ఆరు మార్కులు. ఇక్కడ ఒక చాయిస్ అంటే రెంట్లోని ఒకటి రాస్తే చాలు, రెండు రాయని అవసరం లేదు. అలాగే ఫిఫ్త్ రౌండ్ చూడండి, పుస్తకాలయ పర్ నిబంధ్. నిబంధ్ మనకి సెమిస్టర్ టూలో ఉంది, అది చూసుకోండి. పుస్తకాలయ ఒక టెన్ పాయింట్స్ అట్లా చూసుకోండి, సరిపోతుంది. ఇది కానీ లేకపోతే బీమార్ హోనే కే కారణ్ చుట్టి మాంగతే హుయే ప్ర ప్రధానాధ్యాపక్ కే నామ్ పత్ర, ఈ రెంట్లో ఏదో ఒకటి రాస్తే చాలు. మీరు రెండు ప్రిపేర్ అయితే ఏదో వస్తే అది రాయి రాసుకోవచ్చు. రెండు ఎప్పుడు ఇంపార్టెంటే మనకి. అలాగేనా చూడండి, త్రీ మార్క్స్, రెంట్లో ఒకటి రాస్తే చాలు. అలాగే చూడండి, ఇప్పుడు సిక్స్త్ రౌండ్ అనమాట, బిట్స్. బిట్స్ అయితే ఏంటి, బిట్స్ ఎయిట్ బిట్స్ ఉంటాయి, ఒక్కో దానికి హాఫ్ హాఫ్ మార్క్ అనమాట. మనం ప్రతి లెసన్లో బిట్స్ ఉన్నాయి కదా, బ్యాక్ సైడ్ మనం చదువుకోవాలి. శ్రీహరికోటకి పాసు పులికాట్ జీల్ జీల్ బీతి, జీల్ అనే పదానికి చూడండి ఇక్కడ పక్కన చూసుకోవాలి మనం సూచనకి ఆన్సర్. అర్థం ఏంటి జీల్కి, అదనమాట సరోవర్, డి అని పెట్టాలి మనం. డి అని పెట్టి ఆన్సర్ కూడా రాయాలి మెయిన్ పేపర్లో. నీచే దేయగా శబ్దం మే సహి వర్తని పహచాని అన్నాడు చూడండి. నాలుగు ఉంటాయి, అందులో ఒకటి రైట్ ఉంటుంది, అనుసంధాన్ బి రైట్ అనమాట చూసుకోండి. అలాగే కాము మరజ్ జగహు అంతిమ వర్ణమాలే వర్ణ సే ఆనే వాలే అగలా శబ్ద పహచానియే. అంటే చివరి అక్షరంతో మనం వర్డ్ స్టార్ట్ చేస్తాం కదా అదనమాట. ఈ చివర ఏముంది, హా ఉంది కదా, హాతో చూడండి హార ఏ అని పెట్టుకోవాలి. అలాగే ఫార్టీ అక్షరమి పహచానియే, ఫార్టీని ఏమంటారు చాలీస్, ఏ పెట్టుకోవాలి చూడండి ఇదిగో. అలాగే హమ్కో మాన్ మిలేగా, సర్వనామం ఏంటి, హమ్ అనేటువంటిది సర్వనామం. ఈ హమ్ అనే దానికి మనం టిక్ పెట్టుకోవాలి, ఏ అనమాట. అలాగే చాచా గావ్ జాతే హై అంటే చాచా అనే పదం స్త్రీలింగ పదము చాచి అనమాట, చాచి. గోపాల్ గాయోం కో చరాతే హై, కాల్ పహచానియే చరాతా హై, గోపాల్ గాయం కో చరాతా హై అంటే ఆవులు మేపుతున్నాడు గోపాల్ అనమాట. మేపుతున్నాడు కదా వర్తమాన కాలం, ఏ అని పెట్టుకోవాలి. సహీ క్రమ్ వాలా వాక్య పహచానియే అన్నారు చూడండి. ఇందులో ఏ వాక్యం కరెక్టు అనగానే చూడండి, జీవన్ మే మాన్ సమ్మాన్ మిల్తా హై అని చూడండి, ఇది కరెక్ట్ అనమాట. అంటే ముందు వెనక వెనక ముందు ఉంటాయి కదా, అలా కాకుండా ఇది ఫస్ట్ సెంటెన్స్ ఈజ్ కరెక్ట్ అనమాట. ఇలా మీరు పెట్టుకుంటే మీకు మార్కులు వస్తాయి. జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకోండి. ఇంకా ఇంకా నీకు మోడల్ పేపర్ని పెడుతూ ఉంటాను. అలాగే తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, హిందీలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చక్కగా చదువుకుని మంచి మార్క్స్ తెచ్చుకోండి. ఆల్ the best అందరికీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఆల్ the best అందరికీ. Good luck.